హాయ్ ఆల్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో తంబేల్ చూశారు కదా, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఈరోజు మా టెంపుల్లో కోటి దీపోత్సవం అనమాట. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి.
ఇంకా టైం అయితే ఇక్కడ ఫార్టీ టు సెవెన్ అయిపోతుంది. సో ఇంకా అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేస్తున్నారు ఇక్కడ. ఇక్కడైతే కొంతమంది ఆడవాళ్ళందరూ కూడా అవి ప్రమిదలు కడిగి అవన్నీ ఆరబెట్టి అవి ఆరిన తర్వాత వాటిని తీసుకొచ్చి అన్నీ తుడుస్తున్నారనమాట నీట్గా. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఇక్కడ శివలింగ ఆకారం అయితే వేశారు. మధ్యలో బంతిపూలు అవి పెటల్స్ అవి ఇవి వేసేసారు. నెక్స్ట్ మిగతా వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఇంకొంచెం డెకరేషన్ కోసం పసుపు, కుంకుమ, అలాగే సైడ్ డిజైన్స్ అవన్నీ కూడా ఈజీగా అలాగా సింపుల్గా అయిపోయేలాగా వాళ్ళకు వచ్చినట్టు వాళ్ళు అట్లా హెల్ప్ చేస్తున్నారు మా వారికి. మిగతా వాళ్ళైతే ఆవు నెయ్యి అలాగే నువ్వుల నూనె అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. మిగతా వాళ్ళైతే ఒత్తులు అవి కూడా తీసి రెడీ చేస్తున్నారు. చూసారు కదా శివలింగం, మట్టి శివలింగం అన్నమాట ఇది, పార్థవలింగం. సో మార్నింగ్ అయితే ఇక్కడ మట్టి శివలింగంతో పంచామృతాలతో అభిషేకాలు కూడా అయినాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ మొత్తం కూడా చూసారా ప్రమిదలు పెట్టేశారు. ప్రమిదలు పెట్టి మొత్తం చుట్టూ డెకరేషన్ చేస్తున్నారు. ఇలా పూలు అయితే జల్లుతున్నారు. మధ్యలో అయితే గ్రాస్ అంటే గ్రాస్ అని వేరే లోటస్ లీవ్స్ ఏవో ఉంటాయంట కదా, అవి తెచ్చి పెట్టేశారు. మనకి అంత ఐడియా లేదు, అవి పెట్టారు. నెక్స్ట్ మొత్తం ప్రమిదలు చుట్టూ, అలాగే ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో పెట్టిన తర్వాత గుడి ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ వరకు గుడి చుట్టూ అలా మొత్తం కూడా ఈవెన్గా అయితే ఇక్కడ పెట్టేస్తున్నారు చాలామంది లేడీస్. చూడండి శివలింగం పైన ఏంటంటే వెండిది పావు మట్ట అంటారు కదా, అది కూడా పెట్టేశారు. ఇక్కడ డెకరేషన్ బాగా చేశారు. మా టెంపుల్ అయితే చూపిస్తాను రాండి. ఇది మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య వాళ్ళ నుంచి చేస్తున్నారనమాట అర్చకత్వం. చూసారా మా చిన్ని శివయ్య చాలా బాగున్నారు కదా. మీకు అది పెట్టేసరికి తురుగు మీకు అర్థం కావట్లేదు. మా భ్రమరాంబిక తల్లి అమ్మవారు. ఈ గుడిని మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య నుంచి వాళ్ళ తాతయ్యలు తాతయ్యల తర్వాత నుంచి ఇప్పుడు మా మామయ్య గారు చేస్తున్నారు. నెక్స్ట్ మా మామయ్య గారు రిటైర్ అయిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి అయితే ఈ జాబ్ అన్నమాట. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకరికి అలా వస్తుంది కదా ఆచారం, ఇంకా మేము కూడా అలాగే కంటిన్యూ చేస్తున్నాము. ఇంకా బయటకు వచ్చేస్తే ఇక్కడైతే పూల దండలు అన్నీ కూడా అరేంజ్ చేసేసి వేసేసారు. ఇంకా దీపాలకి అన్నీ పెట్టేసి ఆయిల్ పోసేసి ప్రమిదల్లో అందరూ కూడా కూర్చున్నారు. దంపతులు అయితే కూర్చొని చేసే వాళ్ళు కూడా ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ ఇక్కడ ఈ శివలింగానికి అలాగే అందరూ కూడా కూర్చున్నారు. ఇంకా అలా అరేంజ్ చేసేసారు. ఇక్కడైతే ఇంకా అందరూ లేచి చుట్టూ మొత్తం ప్రమిదలు కూడా వెలిగించేస్తున్నారు అనమాట దీపాలు. మధ్యలో ఫస్ట్ అయితే శివలింగం ఉంది కదా, ఆ శివలింగానికి వెలిగించిన తర్వాత ఇంకా చుట్టూ వెలిగిస్తారు. చూస్తున్నారు కదా అందరూ కూడా మొత్తం ఎలా వెలిగించేస్తున్నారు. ఎవరన్నా పార్టిసిపేట్ చేయొచ్చు ఇందులో, మీరనే కాదు వాళ్ళనే కాదు. మా టెంపుల్ అడ్రస్ వచ్చేసి ఏఆర్ డిజిటల్స్ ఆపోజిట్లో ఉంటుంది శివాలయం. సో అది మాదే అమరావతి శివాలయం. అమరలింగేశ్వర స్వామి గుడి ఐడియా ఉంది కదా, దానికే ఇలా మెయిన్ ఎంట్రన్స్లోనే ఇటు మా శివాలయం ఉంటుంది. టీవీఎస్ షోరూమ్ ఐడియా ఉన్న వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది, దాని ఆపోజిట్లోనే ఉంటుంది మా టెంపుల్. సో మొత్తం వెలిగించిన తర్వాత అయితే ఇట్లా ఉంది, ఒకసారి చూడండి. ఈ దీపాల కాంతుల్లో నాకైతే శివయ్య అయితే చాలా బాగా అనిపించింది. ఎంత నిండుగా ఉందో, నా దిష్టి తగిలేటట్టు అనిపించింది. లాస్ట్లో అయితే మా వారితో కొబ్బరికాయ పెట్టించి దిష్టి కూడా తీయించాను నేనైతే. ఇక్కడైతే మా వారు ఇక్కడ పంచహారతులు అంటారు కదా, సో ఈ శివలింగానికి అలా పం పంచహారతులు అయితే ఇస్తున్నారు. నంది హారతి, నాగహారతి, బిల్వహారతి, అఖండ హారతి, నక్షత్ర హారతి, అలాగా మొత్తం ఐదు హారతులు అన్నమాట, పంచహారతులు అవన్నీ కూడా ఇక్కడ ఇస్తున్నారు. శివలింగానికి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనం అద్దుకుంటాం కదా, అలాగా ఇక్కడైతే ఫస్ట్ ఆచమనీయం అలా పూజలు మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత చుట్టూ దీపం అందరూ వెలిగించాలి. దీపాలు అందరూ వెలిగించిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ మా వారే చేస్తున్నారనమాట ఇక్కడ పూజ కూడా. నెక్స్ట్ అన్నీ అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాదాలు అయితే అందరికీ ఇస్తారు. సో ఇంకా మీరు ఎవరైనా మా టెంపుల్కి అమ్మవారికి పసుపు కుంకుమ లేదా ఏమైనా శారీ గాజులు ఏమన్నా స్పాన్సర్ చేయాలనుకున్నా కూడా నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇలా చూస్తున్నారు కదా ఎంత నిండుగా ఉందో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా చాలా బాగుంది. నా మ్యారేజ్ అయిన తర్వాత నేను అటెండ్ అయిన దీపోత్సవం ఇది సెకండ్ది. మాకు త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ తర్వాత లాస్ట్ ఇయర్ ఒకసారి క్యాన్సిల్ అయింది, చాలా డిసప్పాయింట్ అయ్యా నేనైతే. ఇప్పుడు థర్డ్ ఇయర్ మళ్ళీ కంటిన్యూ అయినందుకు నేనైతే చాలా హ్యాపీ. మా పాప చూసారా, మా హస్బెండ్ ఒళ్ళో కూర్చొని తను కూడా హారతిస్తుంది దేవుడికి. తనకి పూజలు అంటే చాలా ఇష్టం, శివుడికి అంటే ఇంకా ఇష్టం. అండ్ శివుడు అంటేనే చాలా ఇష్టం అన్నమాట. పుట్టగానే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటేనే ఆ దేవుడికి పూజ చేస్తా అలా కూర్చుండేది మా హస్బెండ్ ఒళ్ళో. అలా అలా ఇప్పటికీ తనకి అలా అలవాటు అయిపోయింది. ఓం నమ శివాయ ఎక్కడున్నారమ్మా అంటే చూపిస్తుంది శివలింగాన్ని. సో మా ఇంట్లో డైలీ శివలింగానికి అభిషేకం అలవాటు. మా టెంపుల్ కూడా అదే, మా మామయ్య గారు వాళ్ళు చేసే టెంపుల్ కూడా అదే. సో ఇంకా మా పిల్లలకి కూడా అదే అలవాటు కంటిన్యూ చేస్తున్నాం. మా ఇంటి ఇలవేల్పు కూడా శివుడే అనమాట. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడైతే మొత్తం హారతులు కూడా ఇచ్చేశారు. చాలా మంది ఇక్కడ ఉన్నారు కదా. ఫ్రైడే ఫ్రైడే మాకు గుళ్ళో భజన ఉంటుంది టెంపుల్లో. ఇంకా చాలామంది భజనకి అటెండ్ అవుతారు. లేదంటే మీరు ఎవరైనా అటెండ్ అవ్వాలనుకున్నా కూడా అటెండ్ అవ్వచ్చు, no problem. Every Friday six పిఎంకి ఎగ్జాక్ట్గా టెంపుల్కి వచ్చేసేయండి. అలా వచ్చేసి చాలామంది ఉంటారు కదా, వాళ్ళతో పాటు మీరు లలితా సహస్రనామం అలాగా, లేదంటే ఏం మణిదీప వర్ణాలు అలా సంథింగ్ ఉంటాయి కదా, అలాగా మీరు కూడా కూర్చొని చదివి అమ్మవారికి భజన చేసి మీరు హారతి అద్దే అవకాశం కూడా ఉంటుంది. గుళ్ళో హారతి ఇచ్చి హారతి అద్దే అవకాశం కూడా ఉంటుంది. ఎవరన్నా అమ్మవారికి సేవ చేసుకోవాలనుకున్నా కూడా వచ్చి ఇక్కడ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అమరావతి దగ్గర తుళ్ళూరు, మందడం అలాగా నియర్లో ఉన్న వాళ్ళు వెలగపూడి, రాయపూడి అలాగా సంథింగ్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అటెండ్ అవ్వచ్చు. అలాంటిది ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమీ ఉండవు. ఇంకా మీలో ఎవరన్నా మా టెంపుల్ విజిట్ చేయాలన్నా కూడా నేను లొకేషన్ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. లేదంటే అమరావతి టీవీఎస్ షోరూమ్ ఐడియా ఉంది కదా, అక్కడికి వచ్చి యాదవుల బజార్ శివాలయం అన్నా కూడా ఎవరన్నా చూపిస్తారు మీకు, నో ప్రాబ్లం. సో ఇక్కడైతే మొత్తం దీపోత్సవం అయిపోయిన తర్వాత లైట్స్ అయితే అన్నీ ఆఫ్ చేసేసాం. లైట్స్ అన్నీ ఆఫ్ చేశాక చూస్తున్నారా, లోపల డైరెక్ట్ శివలింగం దగ్గర కూడా ఇలా దీపాలు పెట్టేసరికి ఎంత కాంతితో ఎంత బాగున్నారో చూసారా మా శివయ్య అయితే. అలాగే శివయ్యతో పాటు ఇక్కడ భ్రమరాంబిక అమ్మవారికి కూడా పెట్టేశామన్నమాట. ఒకసారి చూడండి, మా అమ్మవారు కూడా లైట్ కంటే కూడా ఇలా దీపాల కాంతుల్లోనే ఎంత నిండుగా ఉన్నారో చూసారా. మాకైతే ఇక్కడ చాలా బాగా అనిపించింది. చూసారు కదా ఎంత బాగుందో, దిష్టి తగిలేలాగే ఉంది మాకు. అన్నీ అయిపోయిన తర్వాత కూడా మేము ఒకసారి అమ్మవారికి అయ్యవారికి కూడా ఒకసారి దిష్టి కూడా తీసేసాము, ప్రాబ్లం ఏం లేదు. ఇది అమ్మవారికి వెండి చీర అనమాట, వెండి శారీ ఇది స్పాన్సర్ చేశారు. మీరు ఎవరన్నా స్పాన్సర్ చేయాలన్నా మీ స్తోమతను బట్టి ఏదైనా, లేదా మీ ఇష్టం అది, మేము ఎవరం చేయాలి అని కూడా అడగట్లేదు. కావాలంటే చూస్తున్నారు కదా ఇట్లాగా బయట నందీశ్వరుడు, ఇక్కడ లోపల అయిపోయిన తర్వాత బయట చూసారా. హారతులు ఇచ్చేటప్పుడు కూడా మేము ఇక్కడ నగార ఆన్ చేసేసి మొత్తం లైట్స్ కూడా ఆఫ్ చేసేసాము. ఎందుకంటే ఓన్లీ ఈ దీపాల వెలుతురే చాలా ఫోకస్గా చాలా వెలుతురు ఉంది. చూస్తున్నారు కదా హారతి ఇవి ఎంత నిండుగా కనిపిస్తుందో. మీలో ఎంతమంది ఈ దీపోత్సవం మీ ఊళ్ళో చేసుకున్నారు లేదా మీ ఇంటి దగ్గర చేసుకున్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Don't bad comments అయితే పెట్టకండి. ఇదైతే మా టెంపుల్. మీలో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. అంత పెద్ద కాదు, అంత చిన్న కాదు, మీడియం సైజ్ టెంపుల్ అనమాట మాది. మార్నింగ్ అభిషేకాలు కూడా ఉంటాయి మా టెంపుల్లో. ఈ కార్తీక మాసం కాబట్టి ఎవ్రీ మార్నింగ్ కూడా గోత్రనామార్చన కూడా జరుగుతుంది గుళ్ళో. మార్నింగ్ ఫోర్ ఫైవ్ పిఎంకి కూడా ఇక్కడ స్టార్ట్ చేసేస్తారు. అలాగే మార్నింగ్ కూడా స్టార్ట్ చేస్తారు, ఈవినింగ్ మార్నింగ్. మీలో ఏ టైంలో విజిట్ అవ్వాలన్నా విజిట్ అవ్వచ్చు. చూస్తున్నారు కదా మొత్తం అయిపోయింది, పంచహారతులు కూడా ఇచ్చేశారు. చాలా అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి కూడా ఇక్కడ.
చాలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి మీరు ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను. మా టెంపుల్ మొత్తం కూడా ఒకసారి చూడండి, చాలా బాగుంది. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఇన్ని దీపాలు పెట్టము ఇంటి నిండా అయినా టెంపుల్లో కూడా కార్తీక మాసంలోనే పెడతాం. శివుడికి ఇష్టమైన మాసం కార్తీక మాసం, అందుకని చాలా మంది కూడా దీపాలు పెడతారు. మనం ఎన్ని దీపాలు పెడతామో అంత మంచిది అని చెప్తారు పెద్దవాళ్ళు కూడా ఈ మాసంలో. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అలాగే చాలా వేసి ఆవు నెయ్యిలో నానబెట్టి కూడా దీపాలు పెడతారు కదా, అవి కూడా ఇక్కడ పెట్టేశారు. ఎవరి స్తోమతకి తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటారు, ఇవే పెట్టాలని కూడా నేను చెప్పట్లేదు. చూస్తున్నారు కదా, చాలా నిండుగా వచ్చింది. ఇలా మొత్తం ఒక లుక్ వేసేసేయండి. అన్నీ కూడా ఇలాగా మొత్తం గుడి మొత్తం గుడి ఆల్ రౌండ్ అయితే ఇలాగా సరౌండింగ్స్లో ఫుల్గా ఇలా పెట్టేసేసారు. చూసారు కదా, లైట్స్ అయితే మేము ఇంకా ఆన్ చేయలేదు, అందరూ కూడా వెళ్ళిపోయారు. టైం అయితే టెన్ ఓ క్లాక్ అయ్యింది, నైట్ టెన్ ఓ క్లాక్ అనమాట. సో ఇంకా ఇలా చూడండి ఒకసారి మీరే గుడి చుట్టూ ఆ ఎంట్రన్స్లో ఎగ్జిట్లో ఇంకా మొత్తం కూడా మేమే ఉన్నాము. చూసారా? ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.